G one Telugu news కి స్వాగతం. బిజెపి అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిపించాలి. ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. నిర్మల్ జిల్లా లోకేశ్వరం బిజెపి ఎంపీ అభ్యర్థి అయిన గోడం నాగేష్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే రామారావు పటేల్ అన్నారు. ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మండలంలోని కనకాపూర్, అబ్దుల్లాపూర్, జోహ్రపూర్ గ్రామాలలో గురువారం ఉపాధి హామీ కూలీలతో ఆయన ప్రచారం నిర్వహించారు.
ప్రచారంలో భాగంగా బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను వివరిస్తూ ముందుకెళ్లారు. మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కొలువుదీరడం ఖాయమని పేర్కొన్నారు. బిజెపి ఎంపీ అభ్యర్థి అయిన గోడం నాగేష్ను గెలిపించుకుని మన జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామన్నారు. బీజేపీ మేనిఫెస్టో కరపత్రాలను ప్రతి ఒక్కరికి అందించి పథకాలపై అవగాహన కల్పించారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశానికి చేసిన కృషిని గుర్తించాలని తెలిపారు. గతంలో లాగే మన ముధోల్ నియోజకవర్గం నుండి బీజేపీకి అత్యధిక మెజార్టీని అందించి ఆదిలాబాద్ గడ్డపైన బీజేపీ జెండా ఎగరవేయాలని వెల్లడించారు. అనంతరం కనకాపూర్, అబ్దుల్లాపూర్ గ్రామానికి చెందిన లిఫ్ట్ ఇరిగేషన్ పంప్ హౌస్ని సందర్శించి మోటార్లను పరిశీలించారు. పంప్ హౌస్ సమస్యలు ఏమైనా ఉంటే త్వరలోనే పరిష్కరిస్తామని, రైతులు అధైర్యపడవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు జై సాగర్ రావు, ముండే శ్రీధర్, బీజేపీ సీనియర్ నాయకులు సుమన్, మందా భాస్కర్, ఓబీసీ మోర్చా నిర్మల్ జిల్లా అధ్యక్షులు దడిగే భోజన్న, గిర్మాయి చిన్నదేవన్న, Kothuru Sanju, Kadam Santosh Patel, lift irrigation chairman Rajareddy, Golla Srikanth, మాజీ సర్పంచ్ సత్యం, చాకలి చిన్నయ్య, కురుమే పండరి, గొల్లా ఆనంద్, వివిధ గ్రామాల బీజేపీ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు, ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
దూరం చేయడానికి నేను ఛాయశక్తిగా పూర్తి చేస్తామ్మా. గత పది సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే ఉండా, అక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఉండా, ఒక్క పని కూడా కాలేదు. డబల్ బెడ్రూమ్లు అన్నాడు, ఒక్క బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇవ్వలేదు.
ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం ఇరవై అన్న మీ ఐదు సంవత్సరాల్లో వంద ఇళ్ళు కేటాయించగలరని కోరుతున్నాం సార్. మరి మా సమస్యలు ఇంకా బాగా ఉన్నాయి. మరి లెవెన్ కేవీ వైరు మా సెంటర్ విలేజ్ నుంచి పోతున్నా సార్. ఇంతకుముందు మూడు ప్రమాదాలు జరిగినాయి. మరి ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. ఒక రెండు పశువులు కూడా చనిపోయినాయి. పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాల నుంచి చెప్తున్నాం సార్. ఓళ్ళు ఓళ్ళు పట్టించుకోలేదు సార్. వేణుగోపాల్చారి, విఠల్ రెడ్డి అందరికీ విన్నవించుకున్న స్పందించలేదు సార్. ఆ లెవెన్ కేవీ తీపిచ్చి మాకు సమస్య తీర్చగలరు. ఇంకా ఎన్నో సమస్యలున్నా సమయభావం వల్ల చిట్టి ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. తప్పులు ఉంటే క్షమించండి. మరి జై భారత్, జై భారత్, జై భారత్ మాతాకి జై, శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకో విషయం చెప్పాలనుకుంటే మన కనకాపూర్ లిఫ్ట్ మీద రైతులు బాగుండాలి, రైతులు బాగుంటేనే మనం బాగుంటాం, మనం బాగుంటే దేశం బాగుంటుందని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో రైతుల మీద ప్రేమ చాలా ఉంది సార్కు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా మన కనకాపూర్ లిఫ్ట్ కూడా ఒక్కొక్కటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిండు. గెలిచిన నూట యాభై రోజులలోనే గెలిచిన నూట యాభై రోజులలోనే మన ఊరుకు మీకు ఇంకొకటి చెప్తా, సార్ గెలిచిన తర్వాత మన ఊరుకు మూడు గేటర్లు మంజూరు చేసిండు ఆరు లక్షల రూపాయలతోని. అందుకే ఒక గేటర్ పూర్తి చేసినాం హోటల్ భోజనం నుంచి గ్రామ పంచాయతీ వరకు. ఇంకా రెండు గేటర్లు ఎలక్షన్ కోడ్తోని ఆగిపోయినాయి, అవి కూడా ఎలక్షన్ తర్వాత చేయాల్సిందే. ఇంకొకటి ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ కింద వాటర్ సమస్య బాగున్నదని చెప్పేసి ఐదు లక్షల రూపాయలు కూడా మన ఊరుకు సార్ మంజూరు చేయడం జరిగింది. దాన్ని కూడా ఎలక్షన్ తర్వాత మనం పనులు ప్రారంభించుకోవడం కూడా జరుగుతుంది. ఇంకొకటి పిల్లల చదువు బాగుండాలి, మనం బాగుండాలి, పిల్లలు ఇలా చదువుకొని ప్రయోజనం అయితే రేపు పొద్దున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతుకురని చెప్పేసి ఇలా మన గుట్ట మీద మందబడి కాడ కూడా మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. అంటే ఇవన్నీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే గెలిచిన నూట యాభై రోజుల నుంచి సార్ ఏం చేసిండు అనేది తెలాల తెలాలి కాబట్టి అందుకోసం ఇలా మనం సార్ గురించి చెప్పాల్సి వస్తున్నది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఏం చేస్తారా ఏం చేయరా ఒకటి ఆలోచన చేసి ఎప్పుడైతే మీరు ఓటేయడానికి డబ్బా దగ్గరకు పోతారో ఒకసారి ఆలో
ఏదైతే ఉన్నాయో అవి పూర్తి చేయని నా బాధ్యత. నేను గెలిచిన తర్వాత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ పరిపాలన, ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే పరిపాలన చేసి చూసిండ్రు మీరు. ఏం చేసిండు? ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇయ్యలే. ఇచ్చిండమ్మా? ఇయ్యలే. మన కొడుకు పెళ్లి పెళ్లి అయింది, కోడలు వచ్చింది, మన్మడు పుట్టిండు, మన్మరాలు పుట్టింది, రేషన్ కార్డుల పేరు లేదు. రేషన్ కార్డుల పేరు లేకుంటే మనకు బియ్యం ఎక్కడికి వెళ్ళి వస్తాయి? బియ్యం బియ్యం ఇచ్చేటోడైతే మన మోదీ, వీడికి ఒకటి కార్డు ఎదలికి శాత కాలేదు. అది కూడా చాలా సమస్యలు ఉన్నాయి. యాభై సంవత్సరాలు ఉన్న అమ్మ ఇవాళ అరవై సంవత్సరాలు అయింది, ఆమెకు కూడా పెన్షన్ లేదు. అంటే పది సంవత్సరాల నుంచి మోసం చేసిన ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ మనకు మోసం చేసిండ లేదమ్మా. నేను గెలిచి మూడు నెలల మూడు నాలుగు నెలల మీ అందరు ఆశీర్వాదంతో నేను గెలిచాను. గెలిచిన తర్వాత ప్రజాపాలనని పెట్టడం జరిగింది. ప్రజాపాలనలో మీ అందరు రాసిచ్చిండ్రు, మాకు రేషన్ కార్డు లేదు, పెన్షన్ లేదు, బీడీ కార్మికులకు పెన్షన్ లేదు, భర్త చనిపోతే భార్యకు పెన్షన్ లేదని రాసి చెప్పడం జరిగింది. దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఖచ్చితంగా ఎవరైతే రాసిచ్చిండ్రో వాళ్లకు కొత్త రేషన్ కార్డు ఇచ్చుడు, భార్య చనిపోతే భర్త భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇచ్చుడు, యాభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు అరవై సంవత్సరాలు అయితే పెన్షన్ ఇచ్చుడు నా బాధ్యత ఉంది. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అయిన తర్వాత అందరికీ పెన్షన్ కొత్త కార్డు ఇప్పిస్తాము అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ప్రతి ఒక్క మనిషి ఏమనుకుంటాడు, మనకు ఉండటానికి నీడ కావాలా, నీడ కావాలంటారు లేదా? ఎవ్వరు కూడా పుట్టంగానే అమ్మాయి బాపు నా పిల్లగాళ్ళకు ఒక నీడ కావాలా, ఒక గుడిసె ఇల్లు ఇవ్వాలి అంటారు. పది సంవత్సరాల నుంచి ఈడేమన్నా ఇచ్చిండా? డబల్ బెడ్రూమ్ పేరు పెట్టిండు. కోడు కోడలు వస్తుంది, అల్లుడు వస్తాడు, బిడ్డ వస్తుంది, ఏదో ఏదో చెప్పుకుంటా పైసలు ఇస్తాను. ఇప్పటిదాకా ఓలకి ఇయ్యలే. కానీ నరేంద్ర మోదీ మోదీ గ్యారంటీ అని ఏదైతే చేసిండో మూడు కోట్ల ఇండ్లు మన దేశానికి ఇస్తున్నాడు. భారతదేశంలో మూడు కోట్ల ఇండ్లు ఇస్తున్నాడు. అందులో మనకేమైనా భాగం వస్తుందా లేదమ్మా? మన భాగము ఏదైతే ఉంది మీ అందరికీ గరీబోళ్లకు ఇచ్చే బాధ్యత నా మీద ఉంది. ఖచ్చితంగా మీ గరీబోళ్ళకు అందరికీ ఇస్తా. గరీబోళ్ళకి ఎట్లా ఇస్తా అది కూడా చెప్తా అమ్మా. ఇంతకు ముందు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా. గుడిసెలో ఉన్నోళ్ళు, రేకులలో ఉన్నారు, కిరాయి ఇంట్లో ఉన్నోళ్ళు, వీళ్ళది పూర్తి అయిన తర్వాత వేరేళ్ళకి ఇస్తా. మొట్టమొదటిసారి అది చేస్తాను, మీకు అందరికి చెప్తున్నాను. ఇక అయిపోయి మన ఊరు సమస్య చాలా ఉంది. ఎంత చెప్తే పది సంవత్సరాల నుంచి ఏ పని కూడా కాలేదు. ఆ అమ్మ గుడి గురించి మాట్లాడింది, ఆ రిజిస్ట్రేషన్ అయిపోయింది గుడిది. కొత్త గుడి శాంక్షన్ చేయాలంటే మీ డిపాజిట్ కొన్ని కావాలా. డిపాజిట్ అయిన తర్వాత కొత్త గుడి గుడి ఏది ఉండని అది మేము త్వరలోనే మీకు శాంక్షన్ చేపించి పని ప్రారంభిస్తానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. తినటానికి అన్నం కావాలా?